Welcome to Big Bang, this is Satish. ఏపీలో ఎన్నికల హడావిడి ఊపందుకుంది. ఇవాళ టీడీపీ సెకండ్ లిస్ట్ విడుదల చేయనుంది. మరోవైపు జనసేన అభ్యర్థులు కొలిక్కి వస్తున్నారు. 2 రోజుల్లో బీజేపీ కూడా జాబితాను విడుదల చేయబోతోంది. ఈ నెల 18 నుంచి CM JAGAN ప్రచార బరిలోకి దిగబోతున్నారు. 16న వైసీపీ ఫైనల్ లిస్ట్ విడుదల కానుంది. ఎన్నికలకు ప్రధాన పార్టీలన్నీ సిద్ధమై బస్తీమై సవాలంటున్నాయి. ఇదే అంశంపై బిగ్ బ్యాంగ్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్న గురుమూర్తి గారు. అలాగే మరి కాసేపట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి శివశంకర్ గారు డిబేట్లో జాయిన్ అవుతారు. గురుమూర్తి గారు, ఆల్రెడీ మీ పార్టీకి సంబంధించి 94 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. ఇంకా ఎంపీ అభ్యర్థులకు సంబంధించి స్పష్టత రావాలి. మిగతా స్థానాలు అంటే అటు పొత్తుల్లో భాగంగా బీజేపీకి జనసేనకు సీట్లు పోగా తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తున్న స్థానాలు 144. ఆల్రెడీ 94 స్థానాలకు మీరు ప్రకటించారు. ఇంకా 50 స్థానాలకు ఈరోజు ఫైనల్గా చెప్పేస్తారా? అలాగే లోక్సభ ఆ స్థానాలకు సంబంధించి మీరు పోటీ చేస్తున్న 17 స్థానాలు కూడా ఈరోజు లిస్ట్ వచ్చే అవకాశం ఉందా?
సతీష్ గారు, మీకు ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులకు, 10TV వీక్షకులకు నమస్కారాలు.
నమస్తే గురుమూర్తి గారు.
ఏదైతే తెలుగుదేశం పార్టీ ఇప్పటికే 94 మంది అభ్యర్థుల్ని ఒకే జాబితాలో విడుదల చేయటం జరిగింది. అదేవిధంగా పార్లమెంటుకు కూడా మేము 17 మంది అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. మీరన్నట్టు ఇంకొక 50 మంది జాబితా కూడా విడుదల చేయాల్సి ఉంది. ఈరోజు మ్యాక్సిమం, ఎందుకంటే ఏదన్నా ఒకటి అర్ర ఎక్కడన్నా ఇబ్బంది ఉన్న చోట తప్పితే ఎక్కువ సీట్లు ప్రకటించడానికి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు లిస్టు ప్రిపేర్ చేశారు. ఖచ్చితంగా ప్రకటిస్తారు. మీరు చూసుకోండి, మేము ఒక్క జాబితాలోనే 94 మందిని ప్రకటించాం. దాదాపుగా వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు 10-12 జాబితాలు ఇచ్చాడు, ఒక 90 మందిని ఇప్పుడు ప్రకటించారు. వాళ్ళు కూడా పిల్లి మొగ్గలేస్తా ఉన్నారు. కొన్ని నియోజకవర్గాల్లో పిల్లి మొగ్గలేస్తా ఉన్నారు. ఉదాహరణకి మచిలీపట్నం, మరి రమేష్ గారు అన్నారు ఫస్ట్, అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు సింహాద్రి చంద్రశేఖర్ గారు వచ్చాడు. అంతకుముందులో ఆయన శాసనసభ్యుడు అన్నారు, మళ్ళీ ఇప్పుడు పార్లమెంటు సభ్యుడు అంటున్నారు. అట్లాగే మంగళగిరి చూసుకుందాం, మరి మంగళగిరిలో కూడా గంజి చిరంజీవి గారు అన్నారు. ఇప్పుడు మరి కొండ్రు లావణ్య గారిని, మరి మురుగుడు లావణ్య గారిని తీసుకొచ్చారు. అది కూడా కరెక్టా కాదో తెలియట్లేదు. మరి అక్కడ రామకృష్ణారెడ్డి గారు మళ్ళీ వెనకుండి చూస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఇప్పుడు మాకు ఈ లిస్టులు ప్రకటించిన తర్వాత ఎక్కడా కూడా చిన్న చిన్న అవసరంతో ఉండా కేకేసి చంద్రబాబు నాయుడు గారు పిలిపించుకుని మాట్లాడి రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు త్యాగాలు చేయాలన్నప్పుడు అందరూ ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ మంది ఏకీభవించారు, ఒకళ్ళిద్దరు తప్పితే.
అంతేకాదు, మాకెక్కడా కూడా గొడవలు లేకుండా ఉండే. నిన్న చూడండి, చిలకలూరుపేటలో మరి అక్కడ రాజేష్ గారు ఎవరైతే ఉన్నారో మరి ఆయన నాకు సీటు ఇవ్వలేదు, మరి మనోహర్ నాయుడికి ఇచ్చారు, మరి నా దగ్గర 6.5 కోట్లు తీసుకున్నారు బ్రోకర్సు, నాకు సగమే వచ్చింది సజ్జల గారు చెప్తే మిగతాలు రాలేదని. అలాంటి పంచాయతీలు మా దగ్గర లేవు. కలెక్షన్స్, ఎలక్షన్స్, కరప్షన్స్ అనేది మా దగ్గర కుదరదు అది. కాబట్టి మేము చాలా స్పష్టంగా ఒక నిబద్ధతతో ఎవరైతే గెలుస్తూ ఉన్నారో, ఎవరైతే ప్రజలతో టచ్లో ఉండి ఉన్నారో, ఇవన్నీ కూడా పొత్తుల్లో భాగంగా అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూసుకున్నట్టయితే వాళ్ళు కేవలం ఇవాళ భయపడి, అంటే ప్రజల్లో తిరుగుబాటు మొదలైంది, అంతేకాకుండా వాళ్ళ నాయకుల్లో తిరుగుబాటు మొదలైంది, సొంత చెల్లెళ్ళిద్దరూ తిరుగుబాటు మొదలైంది. అందుకని ఎంత దుర్మార్గం అండి, ఎక్కడో ఒక బీసీ బిడ్డ గీతాంజలిని ఆ చావును కూడా ఇవాళ ఉపయోగించుకుంటా ఉన్నారంటే ఎవడ ఎంత దుర్మార్గం చెప్పండి. 7వ తారీఖున ఆవిడ చనిపోతే గీతాంజలి 11వ తేదీ వరకు ఏం చేశారండి? ఆ రోజున ట్రైన్ యాక్సిడెంట్ అన్నారు, లేదు ఇద్దరు అక్కడ ఉన్న సాక్షులు ఎవరో ఇద్దరు తోసేశారన్నారు. ఎందుకు దర్యాప్తు చేయట్లేదు? ఖచ్చితంగా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది కదా. కేవలం ఇవాళ నరబలి తీసుకున్నారు. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం గీతాంజలి ఇది నరబలి తీసుకున్నారు. ఇవాళ చూడండి, ఆ పార్టీ తండ్రిని అడ్డం పెట్టుకుని ఆ రోజు తండ్రి చావును అడ్డం పెట్టుకుని పార్టీ పెట్టారు. ఆ తర్వాత 2000 మరి మొన్న ఎన్నికల్లో 19 ఎన్నికల్లో ఆడ బాబాయ్ హత్య, ఆ రోజు ఏం మాట్లాడారు? చంద్రబాబు నాయుడు గారు నారాసుర రక్త చరిత్ర అని చెప్పి, మా తండ్రి లేడు నా బాబాయ్ లేడని చెప్పి అని మాట్లాడితే రాష్ట్ర ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు.
Okay okay
ఆ రోజు కోడికత్తి సీను 5 సంవత్సరాలు ఎందుకు నిరూపించుకోలేకపోయారు?
Gurumurthy గారు, okay
బాబాయ్ కేసు గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు ఈరోజు కూడా?
okay okay right right అది దర్యాప్తులో ఉన్న అంశం.
కేవలం శవరాజకీయాల పునాదుల్లో పుట్టినటువంటి పార్టీ వైసీపీ పార్టీ.
ఓకే, అది దర్యాప్తులో ఉన్న అంశం. ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి శివశంకర్ గారు. శివశంకర్ గారు, మేము గన్ షాట్గా లిస్టులు ప్రకటిస్తున్నాము. 94 మందితో లిస్టు ప్రకటించాము. ఇంకా 50 మందికి సంబంధించి దాదాపు 1-2 మార్పులు మినహా లిస్టు ప్రకటించబోతున్నామని గురుమూర్తి గారు అంటున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ సెకండ్ లిస్ట్ రాబోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థులను ప్రకటించడం, మళ్ళీ మార్చడం, మళ్ళీ ప్రకటించడం, మళ్ళీ మార్చడం, ఈ గందరగోళం నడుస్తుంది. మా దగ్గర అలా లేదు, మేము క్లారిటీగా ఉన్నామని గురుమూర్తి గారు అంటున్నారు.
నమస్తే సతీష్ గారు, మీకు అదేవిధంగా ప్యానెల్లో పాల్గొన్నటువంటి పెద్దలకి అందరికీ.
నమస్తే అండి.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా చేయనటువంటి సోషల్ ఇంజనీరింగ్, సామాజిక న్యాయము, అధికారము, స్వాతంత్రం వచ్చిన తర్వాత అధికారం అందని వాళ్ళందరికీ కూడా అన్ని వర్గాలకి, కులాలకి సంబంధించిన వాళ్ళకి, మతాలకి కూడాను అప్పర్ లిఫ్ట్ ఇస్తూ వాళ్ళందరికీ కూడా సమన్యాయం చేస్తూ వాళ్ళని కూడా భాగస్వామ్యం చేసుకుంటూ ఒక భారతదేశంలో ఎవరూ చేయలేనటువంటి ఒక ఎక్స్పెరిమెంట్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ లో నడుస్తా ఉంది. ఇక్కడ కొంతమంది అదే ఏదైతే ఉన్నారు కదా, తెలుగుదేశం పార్టీ లిస్ట్ అనౌన్స్మెంట్ అంటున్నారు. తెలుగుదేశం పార్టీ లిస్ట్ లో దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది పెత్తందారులు ఎవరైతే ఉన్నారో అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు బీసీలకు మైనారిటీలకు అవకాశం ఇస్తే వద్దు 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 వాళ్ళందరూ అక్కడే ఉండాలంటే వాళ్ళందరికీ టికెట్లు మేము ఇవ్వము అని కొట్టేసిన వాళ్ళని అందరినీ కూడా దేహి దేహి అని చంద్రబాబు బృందం అంతా ఒక విపిఆర్ దగ్గర నుంచి, శ్రీకృష్ణదేవరాయ దగ్గర నుంచి, అదేవిధంగా మాగుంట కుటుంబాల నుంచి దేహి దేహి అనేటువంటి పరిస్థితి ఈ రోజు తెలుగుదేశం పార్టీకి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫలాని వాళ్ళకి వీళ్ళకి సామాన్యులకి ఉదాహరణ లక్కప్ప తీసుకోండి అనంతపురం జిల్లాలో, ఉదాహరణ ఖలీల్ తీసుకోండి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు, ఉదాహరణ సింగనమల తీసుకోండి, ఒక కారు డ్రైవర్లు అయితేనే పాపం ఆ ఇందిరమ్మ గృహంలో ఉండేటువంటి వాళ్ళకి సాధారణటువంటి వాళ్ళకు కూడా అవకాశాలు ఇస్తూ ఇచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఒకటి. ఇంకొక పక్క పోటీ చేయలేక ఒంటరిగా పార్టీలతో పొత్తులు పెట్టుకొని ఆ పార్టీలో కూడా తన మనుషుల ద్వారా వెళ్ళేసి వాళ్ళకే టికెట్లు ఇప్పించుకుంటూ ఒక కుట్రలతో వాళ్ళ యొక్క కూటమిలో ఉన్నటువంటి పార్టీలను కూడాను ఆలింగం చేసుకుంటూ వాళ్ళందరినీ దహనం చేసుకునేటువంటి ఒక పార్టీ ఇక్కడ జరుగుతా ఉంది. ఉదాహరణకండి, వాళ్ళలో వాళ్ళకి నమ్మకం లేదు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీద నమ్మకం లేక జనసేనలకు వెళ్ళారా? ఆ భీమవరం నుంచి ఆ రామాంజనేయులు అయితేనేమి, గంటా నరహరి రాజంపేట నుంచి ఎంపీ అభ్యర్థులను తెలుగుదేశం పార్టీని ప్రకటించింది లోకేష్. అంటే ఎంత డ్రామాలు ఆడుతున్నారంటే చంద్రబాబు అక్కడికి పంపించి నిజంగా అంటే కూటమిలో వాళ్ళకి ఐక్యత ఉండి కూటమిలో అందరూ కూడా కలిపి దానికోసం అంటే ఎందుకు తెలుగుదేశంలోనే ఉండలేదు అంటే తెలుగుదేశాన్ని చంద్రబాబు నమ్మకనే కదా ఆ నరహరి గంటా నరహరి వెళ్ళింది. ఆ తెలుగుదేశాన్ని నమ్మకనే భీమవరం తెలుగుదేశం అభ్యర్థి రామాంజనేయులు జనసేనకి వెళ్ళి టికెట్ తెచ్చుకున్నాడా? ఇక్కడ రెండు అంశాలు, ప్రజలను మోసం చేయడము, జనసేనలను మోసం చేయడము, జనసేన కూడా కార్యకర్తలను కాపులని నాశనం చేయడమే వాళ్ళ యొక్క పన్నాగం పన్నుకొని అల్టిమేట్ గా చంద్రబాబు అనేటువంటి వ్యక్తిని తీసుకురావాలి.
ఓకే.
కాపులు డైరెక్ట్ అయితే ఓట్లు వెయ్యరు, ఆ కాపుల ఓట్లు ఏ విధంగా గంపగుత్తగా తెచ్చుకోవాలి అంటే పవన్ కళ్యాణ్ ఉండాలి. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి కాపులు ఎలా పోయినా పర్వాలేదు, నాకు అధికారం లేకపోయినా పర్వాలేదు, నాకు డబ్బులు మూటలు వస్తే చాలు, మా యజమాని చంద్రబాబు అధికారంలో ఉండాలి అనేటువంటిది ఒక తత్వం. ఇది కాసేపు పక్కన పెడితే మీరు అన్నట్టు ఇందాక రామాంజనేయులు గారు ఏదో మాట్లాడారు, బాబాయిని హత్య చంపించింది ఎవరండి, గీతాంజలి దగ్గర నుంచి. వీళ్ళకి నిజంగా మనసు ఉందో లేదో, అసలు వాళ్ళకి మానవత్వం ఉందో లేదో, గురుమూర్తి గారు లాంటి వాళ్ళు కొంచెం పద్ధతిగా మాట్లాడతారు నార్మల్ గా. ఆయన కూడా గీతాంజలి కేసులో ఉదగరిస్తా దాన్ని సమర్థించుకుంటున్నాడంటే నిజంగా సభ్య సమాజం నాలాంటి వాళ్ళందరికీ కూడా మీలాంటి వాళ్ళందరూ కూడాను చాలా బాధగా ఉంది. ఎక్కడండి గీతాంజలి గురించి ట్రోల్ చేసినటువంటి మీ వాళ్ళని మీరు సమర్థిస్తారా?
ఆ అమ్మాయి పాపం చేసిన తప్పేంటండి? ఆ అమ్మాయి ఏమన్నా చంద్రబాబుని తిట్టిందా? ఆ అమ్మాయి పవన్ కళ్యాణ్ తిట్టిందా? ఆ అమ్మాయి అబద్ధాలు ఆడిందా? ఆ అమ్మాయి బీసీ మహిళ, గురుమూర్తి గారు కూడా బీసీనే కదా. ఆ బీసీ మహిళ నాకు ఇళ్ల పట్టా వచ్చిందని సంతోషం వ్యక్తం చేయడం నేరమా? మా కూతురు, ఇద్దరు పిల్లలు ఉన్నారు కూతుర్లు, అమ్మఒడి వచ్చిందని చెప్పడం నేరమా? తన భర్త నార్మల్ గా ఒక బంగారు పని చేసుకుంటూ చేసుకున్నటువంటి ఆ వ్యక్తి ఇలా సంతోషంగా ఉన్నాము ఈ ప్రభుత్వంలో వచ్చిందని తప్ప ఏంటంటే ఇది ఎంత అన్యాయం, ఎంత దారుణము. ఒక్కొక్కటి వెటకారాలతో, ఒక్కొక్కరు మెసెంజర్లతో, ఫేస్బుక్ లో, సోషల్ మీడియాలో పెట్టి ఆ అమ్మాయిని ఆత్మహత్య కాదు, వీళ్ళే హింసించి వేటాడి ఒక కుట్రలు చేసేసేసి ఆ అమ్మాయిని చావు కారణమైనటువంటి వీళ్ళని ఐటీడీపీ, చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్, ఆ బ్యాచ్ అందరికి కూడాను శిక్ష తొందరలో పడకపోవచ్చేమో.
ఓకే. శివశంకర్ గారు.
ఒకసారి సతీష్ గారు, ఖచ్చితంగా భగవంతుడు అనేటువంటి వాడు ఉన్నాడు.
Okay
ఆ భగవంతుని చేతిలో ఈ ఎన్నికల్లోనే ఆ అమ్మాయి ఉసురు తగిలి చెల్లా చెదరైపోతారు.
okay okay right right. Gurumurthy గారు, మీరు ఇందాక గీతాంజలి ఇష్యూ ప్రస్తావించారు కాబట్టి దానిపైన శివశంకర్ గారు వివరణ చూస్తున్నారు. ఘోరాతి ఘోరంగా ట్రోలింగ్ చేశారు, మానసికంగా హింసించారు, అందుకే ఇప్పుడేమో దాన్ని మళ్ళీ సమర్థించుకోవటం పైన వైసీపీ కామెంట్ చూశారు.
సార్, ఏదైతే గీతాంజలికి సంబంధించి ఈ చనిపోయినటువంటి విషయం ఉందో ఖచ్చితంగా మేము ఒకటే తెలియజేస్తున్నాం. మీరు ఎవరైనా సరే ఆవిడ్ని ట్రోల్ చేసి మానసికంగా ఇబ్బంది పెట్టి చనిపోయిందంటే మీరు చర్యలు తీసుకోండి, మీరే కదా అధికారంలో ఉంది. అలా కానీ చేయలేని పక్షంలో మేము ఒకటే చెబుతున్నాం, దీని వెనకాల కుట్ర కోణం ఉంది.
ఓకే.
మేము వచ్చిన తర్వాత ఏ ఎంక్వైరీ కావాలంటే ఆ ఎంక్వైరీ వేసి ఆ బీసీ మహిళలకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
ఓకే.
ఎందుకంటే ఈ రోజున ఈ రాష్ట్రంలో చెబుతున్నారు శివశంకర్ గారు, ఎంతమంది బీసీ బిడ్డల్ని బలైపోయారు.
అంటే 4 సార్లు కాదు 5 సార్లు నాకు అమ్మఒడి వచ్చిందని చెప్పడం, దానికి సంబంధించి ఒక కొత్త ఆర్టిస్ట్ వచ్చిందనో లేదంటే 4 సార్లు ఇస్తే నీకు 5 సార్లు ఎక్కడ ఇచ్చారని అనటం, ఇంకా అసభ్యకరంగా కొందరు పోస్టులు పెట్టడం, అది మానసికంగా ఇబ్బంది పెట్టేది కాదా, ట్రోలింగ్ చేసేది కాదా గురుమూర్తి గారు?
ఆమె ఆవపావాలను అజయ్ అనేటువంటి వాడు మీ పార్టీ కదా, ఐటీడీపీ.
సరే, మీ ఇద్దరు పార్టీ వ్యవహారాన్ని పక్కన పెడుతున్నా,
సతీష్ అన్న.
ఇప్పుడు
అంటే ఒకరు ఒక అభిప్రాయం చెప్పుకుంటే ఘోరాతి ఘోరంగా నీచాతి నీచంగా ట్రోలింగ్ చేయటం, ఈ విధంగా మాట్లాడటం కొందరికి మానసికంగా ఇబ్బంది కలిగించడం కాదా
సార్, ఇప్పుడు సతీష్ గారు సతీష్ గారు సతీష్ గారు సతీష్ గారు
గురుమూర్తి గారు?
సతీష్ గారు ఒక పంచుమర్తి అనురాధ, అదేవిధంగా ఆదిరెడ్డి భవానీ, అదేవిధంగా మరి గౌతు శిరీష, ఎంత ట్రోల్ చేశారండి వీళ్ళని, ఎన్ని మాటలు అన్నారండి. సహజంగా పోస్టులు పెట్టినప్పుడు నేను అదే చెబుతున్నా, ఎస్ వాళ్ళ వల్ల కనుక ఏదైనా జరిగి ఉంటే చర్యలు తీసుకోండి అంటున్నా నేను.
ఎవరు ట్రోలింగ్ చేసినా తప్పే, నేను ఎవరిని ఒకరిని ఒకరిని వ్యతిరేకించడం కాదు.
దీని వెనకాల కుట్ర కోణం ఉంది. ఎందుకు మీరు నేను సమర్థించట్లా, నేను అదే చెబుతున్నా, చర్యలు తీసుకోమంటున్నా.
ఒకటి
7వ తారీఖున జరిగితే 11వ తేదీ వరకు ఎందుకు మీరు ఆ ఇద్దరు సాక్షులు చెబుతా ఉన్నారు పట్టాల మీద తోసారని? ఆ తోసినటువంటి వాళ్ళ మీద ఎందుకు మీరు ఎంక్వైరీ చేయట్లా? ఎందుకు ఎంక్వైరీ చేయరు? ఎందుకు దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయరు? అందుకని మేము చెబుతున్నాం, ఎవరైనా సరే దీనివల్ల ఇది జరిగిందంటే చర్యలు తీసుకోండి, మేము కాదంటలేదు. ఇవాళ ట్రోల్ చేసే విషయంలో చూసుకుంటే ఈ రాష్ట్రంలో ఎంతమంది మహిళలను ఏడిపించారండి, ఎంతమంది. కనీసం గుంటూరు జిల్లాలో ఒక పెద్ద ఆవిడ ఏదో ఒక చిన్న పోస్ట్ పెడితే మరి తీసుకెళ్లి లోనేశారు. ఎంతమందిని, కొన్ని వందల వేల మందిని జైల్లో పెట్టారు. ఇవాళ ట్రోల్ గురించి వీళ్ళు చెబితే ఆశ్చర్యంగా ఉంది. సాక్షాత్తు మన విజయసాయి రెడ్డి గారే ఎంత ఘోరమైనటువంటి ట్విట్టర్లో ట్వీట్లు పెడతా ఉంటాడు ఆయన. వీళ్ళ ఇటు గురించి మాట్లాడేది. నేను ఇంకొక విషయం కూడా చెబుతున్నా, ఇవాళ మీరు ఈ విషయంలో నేను పూర్తిగా నిజంగా ఆ కుటుంబానికి సానుభూతి తెలియజేస్తున్నా.
ఓకే, అంటే రాజకీయంగా మీకు మీరు ట్రోల్స్ చేసుకోవటం, విమర్శలు చేసుకోవటం, మాట్లాడే భాష ఎప్పుడో అవధులు దాటిపోయింది.
ఆ కుటుంబానికి మేము అండగా ఉంటాం.
కానీ ఒక లబ్ధిదారుడు ఒక రకంగా ఏంటంటే ఆమె తనకు అమ్మఒడి 4 ఏళ్ళు అన్న బదులు 5 ఏళ్ళు అన్నది, తర్వాత నాకు ఇంటి స్థలం వచ్చింది అని చెప్పింది.
ఒకటి ఒకటి
అంటే ఆమె ఒక లబ్ధిదారురాలు ఒక ప్రభుత్వం నుంచి. అది ఒక సీఎం కార్యక్రమానికి వచ్చినప్పుడు ఆ విధంగా మాట్లాడితే దాన్ని కూడా మనం చిలువులు వలవలు చేసి రకరకాలుగా కామెంట్స్ చేసి రకరకాలుగా పోస్టులు పెట్టి చేయటం అనేది అది భావ్యమేనా?
ఇప్పుడు సతీష్
మీరు రాజకీయ పార్టీ నాయకులు ఎప్పుడో అవధులు దాటేశారు, చాలు మీరు అందరూ మాట్లాడుకుంటున్నారు, ట్వీట్ చేస్తున్నారు, నేను కాదనటం లేదు.
గారు
కానీ ఒక లబ్ధిదారురాలు తనకు జరిగిన మంచిని చెప్పుకుంటే దానిని కూడా నువ్వు పేమెంట్, నువ్వు పేటీఎం బ్యాచ్ అనో రకరకాలుగానో చిన్న కూతురు జగన్ పోలికతో ఉందనో ఇంత ఘోరంగా పోస్టులు పెట్టడం కరెక్టేనా?
సతీష్ గారు ఇప్పుడు సతీష్ గారు ఆవిడ సోషల్ మీడియాలో, వైసీపీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు కూడా సోషల్ మీడియాలో కొంతమంది ఫాలో అవుతూ ఉంటారు.
ఓకే.
సోషల్ మీడియాలో ప్రతిరోజు కొంతమంది పోస్టులు పెడతా ఉంటారు. పెడుతున్నప్పుడు ఏదన్నా తప్పు ఉంటే దానికి పోస్ట్ కౌంటర్ చేస్తూ ఉంటారు. ఆ విధంగా కౌంటర్ చేసి ఉండొచ్చు. అంత మాత్రాన ఆవిడ చనిపోవాల్సిన అవసరం లేదు. దీని వెనకాల మేమేమంటున్నామంటే ఖచ్చితంగా దర్యాప్తు చేయండి, దీని వెనకాల కుట్రకోణం ఉందని చెప్తా ఉన్నాం.
ఓకే.
సోషల్ మీడియా, వైసీపీ సోషల్ మీడియాకి ఆవిడకి సంబంధం ఉంది. ఆవిడ వైసీపీ కార్యాలయానికి వెళ్ళింది, ఇవన్నీ కూడా ఉండే. తర్వాత ఆవిడకి ప్రతి నెల కూడా అక్కడ ఈ సోషల్
అంటే అందుకే ట్రోలింగ్ చేశారా, అందుకే టార్గెట్ చేశారా?
ఒక్కసారి సతీష్ గారు, నేను సమాధానం చెప్తాను.
మీడియా ద్వారా
సతీష్ గారు,
టార్గెట్ సార్ ఒకటేనండి
గురుమూర్తి గారు చెప్పండి.
సతీష్ గారు, మేము ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తారు, మహిళల విషయంలో అనవసరంగా ఎవరో కూడా పోస్టులు పెట్టొద్దు, మహిళల విషయంలో అనవసరంగా అభ్యంతరకరంగా ఎవరో మాట్లాడొద్దు అని ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు చెబుతారు.
ఓకే.
ఎక్కడన్నా గారు ఎవరన్నా కొంచెం టూ మచ్ అయితే కూడా ఖచ్చితంగా కేకేసి మాట్లాడతాం మేము.
ఓకే.
వీళ్ళకలాగా అడ్డగోలుగా ఎన్ని సంఘటనలు అండి, ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీల్ని
ఓకే. శివశంకర్ గారు దీని వెనక
ఒకటి
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 500 మందిని
కుట్రకోణం ఉంది. సోషల్ మీడియాలో
ఖచ్చితంగా
ఊచకోత కోసారండి, ఊచకోత కోసారు.
ఆమె యాక్టివ్గా ఉన్నారు. కొన్నిసార్లు ఆమె పెట్టిన పోస్టులకి రీపోస్టులు కొందరు చేస్తుంటారు, మాట్లాడుతుంటారు. మహిళల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండమని మా పార్టీ అధినేత చెప్తారని గురుమూర్తి గారు అంటున్నారు. తెర వెనక జరిగింది వేరేదనేది టీడీపీ చెప్తున్న మాట.
ఒకటి సతీష్ గారు, వీళ్ళు చెప్పినట్లు అందరు మహిళలు వీళ్ళలాగా అందరు మహిళలు స్ట్రాంగ్ గా ఉండాలని లేదు. సెన్సిటివ్ సున్నితమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇప్పటికి కూడా టీడీపీ వాళ్ళు సమర్థించుకుంటున్నారంటే దీన్ని ఎంత నీతిమయమైనటువంటిది అనుకోవచ్చు. ఎందుకంటే అజయ్ అనేటువంటి ఐటీడీఏ అధికార ప్రతినిధి ఆ అమ్మాయిని లైవ్ పెట్టి ఆ అమ్మాయిని హావభావాలు చెప్తూ వసే ఇలా ఉన్నావే అలా ఉన్నావే ఆమె ఆ శారీరకంగా సంబంధించినటువంటి ఆ ఫిజికల్ సంబంధించినటువంటి ఒక దూషణలు చేస్తూ ఎటకారంగా సమాజాన్ని ఎక్స్పోజ్ చేస్తూ సమాజంలో ఆ అమ్మాయికి అంత ఘోరంగా చేసి టీడీపీ ఐటీడీపీ అధికార ప్రతినిధి అఫీషియల్ గా లైవ్ పెట్టిన అజయ్ అనేటువంటి వాడు మీ పార్టీనా కాదా? అలా మాట్లాడడం తప్ప కాదా? ఇంకోటి, చంద్రబాబు నాయుడు గారు ఏదో మహిళల గురించి అంటున్నారుగా.
అంటే ఎవరైనా తప్పు చేస్తే ఖచ్చితంగా వాళ్ళు అరెస్ట్ చేయండి, మేమేం సమర్థించడం లేదు, ఇది గురుమూర్తి గారు అంటుంది.
ఎస్ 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 ఖచ్చితంగా ఖచ్చితంగా ఈయన అంటున్నాడు కదా, తోసేశారు. ఎవరండి సాక్షులు? విచారణలో చెప్పారా? కోర్టులో చెప్పారా? ఏది పడితే అది మాట్లాడకూడదు. డైరెక్ట్ ఆ పైలట్ ఎవరైతే ట్రైన్ నడుపుతాడో ఆ ఎక్స్ప్రెస్ అతను కూడా ఇచ్చినటువంటి వాగ్మూలం ప్రకారము మొబైల్ మాట్లాడుకుంటూ ఒక లేడీ పట్టాల మీద నడుస్తా వస్తుంది, క్లోజ్ అయిపోయాము, తగిలింది అనేటువంటిది క్లియర్ గా చెప్పినా కూడాను, అంటే ఆయన ఉద్యోగి చెప్పినా కూడాను, వాగ్మూలం ఇచ్చినా కూడాను వీళ్ళు మళ్ళీ దానికి సైడ్ ట్రాక్ చేస్తున్నారంటే ఎంత కుట్రపూరితమైనటువంటిది పన్నాగం పన్నారనేటువంటిది అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
అదే విధంగా వీళ్ళు అంటున్నారు కదా, ఏంటంటే మహిళల గురించి తెలుగుదేశం పార్టీనా గౌరవించేది? చంద్రబాబు నాయుడా? ఇదే చంద్రబాబు నాయుడు స్వయానా తన అత్త లక్ష్మీ పార్వతిని కూడా ఆ బజారు పాలు చేసేటట్టుగా ఆయన యొక్క ఆ మాటలు, అదే విధంగా ఆయన లైవ్ లో తన మనుషుల ద్వారా ఎలా చేశారు. అదే విధంగా షర్మిలమ్మ అంటే ఈ రోజు మీరు వెనకేసుకొస్తున్నారు కదా, షర్మిలమ్మని ఇదే బాలకృష్ణ ఆఫీసులో బంజారా హిల్స్ లో పైన పెట్టి ఐపీ అడ్రస్లతో సహా ట్రేస్ చేసి ఇచ్చాము. ఎలా చేశారు? ఎలా అక్రమ సంబంధాలు అంటకట్టారు? ఎలా చేశారు తెలియదా? అదే విధంగా సాక్షాత్తు ఆయనే అంటాడు, అత్త ఆడపిల్లను మగపిల్లని కంటే మా వద్దంటాడా అనేసి, అత్త కోడలు మగపిల్లని కంటే అత్త వద్దు అంటే ఆడవాళ్ళంటే అంత వాళ్ళకి అలుసు, ఆడవాళ్ళంటే అంత చిన్న చూపు.
Okay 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 okay
Telugu Desam పార్టీకి మొదటి నుంచి, చంద్రబాబుకి మొదటి నుంచి కూడా ladies అంటే చిన్న చూపు.
okay Okay okay
ఈ యొక్క ఏదైతే గీతాంజలి ఘటన జరిగింది కదా, ఘటనను వెలుగులోకి తెస్తాం.
okay right.
ఆయన ఏదంటున్నారు గురుమూర్తి గారు, మా ప్రభుత్వం వస్తుందని కలలు కనండి ఖచ్చితంగా.
మీరే అధికారంలో ఉన్నారు కాబట్టి నిజంగా దర్యాప్తు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయండి, నిర్దోషులు తేల్చండి వాళ్ళు ఎవరైనా. నేను ఇందాక అన్నాను, అటు టీడీపీని సమర్థించటమా వ్యతిరేకించటమా, వైసీపీని సమర్థించడం వ్యతిరేకించడం కాదు.
ఎస్ ఇంకోటి సతీష్ గారు,
ఇక్కడ నేను మీ పార్టీ లాంగ్వేజ్లో నేను చూడటం లేదు, ఒక జనరల్ ఇష్యూగానే చూస్తున్నాను. ఒక లబ్ధిదారులు తనకు జరిగిన న్యాయాన్ని చెప్పుకుంటే, తనకు జరిగిన లబ్ధి కోసం చెప్పుకుంటే, ఈ ట్రోలింగ్ అవ్వటమో ఇంకా వేతే ఈ కారణాలన్నిటితో ఆమె చివరికి తనువు చాలించిందంటే అసలు వెరీ ప్యాథటిక్, అసలు పెయిన్ఫుల్. ఎందుకంటే సోషల్ మీడియాలో ఏది పెట్టినా కూడా ఘోరాత ఘోరమైన ట్రోలింగ్స్, మేము కూడా కొన్ని ఒపీనియన్స్ పెడుతున్నప్పుడు హెవీగా అటాక్ చేస్తున్న వాతావరణం కనిపిస్తుంది. ఒపీనియన్స్ చెప్పుకోవచ్చు అంటారు, మళ్ళీ ఒపీనియన్స్ చెప్తే వాళ్ళకు ఆల్ సైడ్ చెప్పకపోతే ఒకలాగా, వీళ్ళ సైడ్ చెప్తే ఒకలాగా, అత్యంత గందరగోళం. కానీ కొందరు సున్నిత మనస్కులు ఇప్పుడు గీతాంజలి లాంటి వాళ్ళు ఇంకా తట్టుకోలేక కొన్ని బలవన్మరణాలు కూడా పాల్పడిన సంఘటనలు. అయితే ఇంకా దర్యాప్తు జరగాలి, ఇంకా పూర్తిగా అన్ని విషయాలు బయటకు రావాలి. కానీ ట్రోలింగ్ అనేది కిల్లింగ్గా మారకూడదు. ట్రోలింగ్ అనేది దాని పరిధి ఎప్పుడో దాటిపోయింది. రాజకీయ నాయకుల భాష ఎప్పుడో పరిధి దాటిపోయింది. రాజకీయ నాయకుల ట్వీట్లు, ప్రెస్ మీట్లు ఎప్పుడో పరిధి దాటిపోయాయి. కానీ ఇంక ఒపీనియన్స్ చెప్పే వీళ్ళకి కూడా ఇంకా ఈ సోషల్ మీడియా యుద్ధంలో ఫైనల్గా ఇంకా లేడీస్ని ఉద్దేశిస్తూ ఆ విధంగా చేయటం, ఇటువైపు నుంచి ఈ విధంగా చేయటం, ఎవరు చేసినా తప్పది. నేను ఒకరిని సమర్థించడం ఒకరిని వ్యతిరేకించడం కాదు. ఏ పార్టీ చేసినా తప్పే, ఎవరు చేసినా ఆ విషయంలో రెండో అభిప్రాయం లేదు. చూద్దాం దీనికి సంబంధించి సరైన పరిష్కారం రావాలని. గురుమూర్తి గారు, ఆల్రెడీ సీఎం జగన్మోహన్ రెడ్డి 18 నుంచి విస్తృత ప్రచారానికి వెళ్తున్నారు. ఆల్రెడీ సిద్ధం అంటూ ఒక 4-5 ప్రాంతాల్లో సభలు కూడా అయిపోయాయి. 16న ఫైనల్ లిస్టు ప్రకటించబోతున్నారు అంటున్నారు. అంటే ఒక రకంగా కథన రంగానికి అందరూ సిద్ధమైపోతున్న వాతావరణం ఎట్లా ఫేస్ చేయబోతున్నారు గురుమూర్తి గారు?
ఇవాళ ఒక్కటేనండి, ఇవాళ ఒక్కటే, ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. మేము కూడా ఈ విషయాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. అదేవిధంగా మొన్న మేము 5వ తేదీన మంగళగిరిలో బీసీ డిక్లరేషన్ పెట్టి బీసీ డిక్లరేషన్ ద్వారా ఏం చేయాలనేది చెప్పాం. అదేవిధంగా రేపు మేనిఫెస్టో ప్రకటించబోతా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ ఒకటి ఇందాక మీరు కూడా చెప్పారు, ఇవాళ ఎవరైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఉండారో, యువత కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ అందరూ కూడా ఇవాళ బాధితులు ఈ ప్రభుత్వానికి. ఎందుకంటున్నానంటే ఇవాళ ఈ 130 ఈ వర్గాలకు చెందిన ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన 130 సంక్షేమ పథకాలను రద్దు చేశారు. 1,20,000 కోట్ల నిధులను దారి మళ్లించారు. 500 మందిని ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలను ఊచకోత కోశారు. గీతాంజలి గురించి మేము బాధపడుతున్నాం. ఈ ప్రభుత్వం తేల్చిద్దా తేల్చిద్ది, లేకపోతే మేమే తేలుస్తాం. దీనికి మేము కట్టుబడి ఉండాం, దీనికి సిద్ధపడి ఉండాం.
కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ రాష్ట్రంలో గుంటూరు జిల్లా చెరుకుపల్లిలో ఒక బీసీ బిడ్డను దారుణంగా బతికుండగానే పెట్రోల్ పోసి కాలిస్తే ఈ ప్రభుత్వం స్పందించిందా? ఎంతమంది బాలికల అత్యాచారం గురైతే ఈ ప్రభుత్వం స్పందించిందా? ఎంతమంది బీసీ నాయకుల్ని నడి రోడ్డు మీద తోట చంద్రయ్యని కత్తి పెట్టి నరికేసి జై జగన్ అన్నటువంటి జై చంద్రబాబు అంటే నరికారు, ఈ ప్రభుత్వం స్పందించిందా? ఎంతమంది మహిళల్ని వ్యవస్థను చేస్తే ఆత్మహత్యలు చేసుకున్నారు ఈ రాష్ట్రంలో? అదేవిధంగా మా నాయకులు అచ్చెన్నాయుడు గారు కావచ్చు, కొల్లు రవీంద్ర గారు కావచ్చు, చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, బీదా రవిచంద్ర గారు కావచ్చు, యనమల రామకృష్ణుడు గారు కావచ్చు, మొత్తం ఎంటైర్ నాయకత్వం మీద కేసులు పెట్టారు, జైళ్ళకి పంపారు.
Okay
500 మందిని ఊచకోత కోశారు.
okay
మా నిధులు మొత్తం కూడా దారి మళ్ళించారు, మా బీసీ రిజర్వేషన్ తీసేశారు. ఇవాళ అదేమంటే మేమేదో పగలు తీసాం నవరత్నాలని చెబుతున్నారు.
right right శివశంకర్ గారు,
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్తారు, ఎవరైతే ఈ సమాజంలో ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా వెనకబడి ఉండారో వాళ్ళ కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేయమని.
ఓకే
మరి ఏం చేశారు వాళ్ళు? మేము అడుగుతున్నాం, మాకేం చేశారు మా కోసం?
ఓకే
మా నిధులన్నీ ఏమైపోయినాయి? ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాల నిధులన్నీ ఏమైపోయినాయి? పైగా ఇప్పటికీ కరెంటు ఛార్జీలు పెంచారు, ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, డీజిల్, గ్యాసు, పెట్రోల్, నిత్యావసర వస్తువుల ధరలు, చెత్త పన్ను.
రైట్ శివశంకర్ గారు, ఎన్ని ప్రచారాలు చేసినా, ఎన్ని జాబితాలు విడుదల చేసినా ప్రజల్లో తిరుగుబాటు మొదలైంది. అన్ని వర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలని కోరుకుంటున్నాయి. ఇది గురుమూర్తి గారు అంటుంది. అలాగే కొన్ని అంశాలు కూడా ఆయన ప్రస్తావించారు.
ఒకటి సతీష్ గారు, ఈ రోజు ప్రజల్లో ఓటర్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలంగా ఉన్నారు అని చెప్పడానికి చిన్న కారణం, ఇంత వ్యతిరేకత ఉంటే ఎందుకు తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేయలేకపోయింది? ఇంత మేము బలహీనంగా ఉండి వాళ్ళు బలంగా ఉన్నారు అనుకున్నారు కదా, వ్యతిరేకత ఉందని. ఒకవేళ ఉంటే ఎందుకు జనసేనను బీజేపీని కాళ్ళు పట్టుకొని ఆ దేహి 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 అని ఢిల్లీ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు? ఏం పోటీ పెట్టలేరా? 14 సంవత్సరాలు సీఎం అంటారు, 40 ఏళ్ళ పార్టీ అంటారు. మేము ఇది ఉందే జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ లేదు, జనాలు అందరూ వ్యతిరేకత అయినప్పుడు ఇంట్లో కూర్చున్న వాడు గెలుస్తారు కదా వాళ్ళు, ఎందుకట్లా? ఇది ఒక్కటి చూస్తే అర్థమవుతుంది ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతకు ముందు వచ్చినటువంటి సీట్ల కంటే ఇంకా అధికంగా సీట్లు రాబోతున్నాయి అనేటువంటిది క్లియర్ కట్. ఇదే సిద్ధం సభ ద్వారా 4 ప్రాంతాల్లో సిద్ధం సభ పెట్టాము. అటు ఉత్తరాంధ్ర, అదేవిధంగా రాయలసీమలో, దక్షిణ కోస్తాలో ఇక్కడ పెట్టినటువంటి ఏలూరులో పెట్టినటువంటి సభల్లో YSR Congress party cadre Jaganmohan Reddy గారు సిద్ధమా అంటే సిద్ధం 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 అని కథన రంగానికి కాలు దువ్వుతూ మా క్యాడర్ కాలు రగేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు చేసిందే చెప్పమని చెప్పారు. మనం అలివిగాని హామీలు మనం ఇవ్వలేదు, ఇచ్చిన హామీలు అమలు చేస్తాం, 99% వరకు చేశాము. ఏ వర్గాలకి ఇల్లు ఇంతవరకు ఇల్లు అన్నట్టు బీసీలకు సంబంధించింది, ఎస్సీలకు సంబంధించి, మైనారిటీలకు కానీ ఎస్టీలకు కానీ ఇంతవరకు రాజ్యాధికారంలో మీరే చూడండి, Telugu Desam party versus YSR Congress party, మీరు జర్నలిస్టులు మీకు ఇంకా ఎక్కువ అవగాహన ఉంటది.
ఓకే
మంత్రి పదవుల దగ్గర నుంచి స్థానిక కోటాలో కానీ వాళ్ళ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ద్వారా కానీ, అదే విధంగా నేరుగా జన్మభూమి కమిటీలో లంచాలు లేకుండా volunteer వ్యవస్థ ద్వారా ప్రజలకు వెళ్లడంతోనే ఈ రోజు అవ్వాతాతలు 1వ తారీఖు తెల్లవారుజామున 6 గంటలకే డోరు కొడితే నా మనవడు వచ్చాడు వాలంటీర్, నా మనవడు జగన్ పంపించాడు అని తీసుకుంటూ సంతోషంగా 62 లక్షల మంది ఇది పెన్షన్దారులే ఉన్నారు.
Okay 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 okay
62 లక్షల మంది ఎప్పుడెప్పుడు ఫ్యాన్ ఓటుకు వేద్దామా, మా మనవడు జగన్ ని మళ్ళీ అధికారంలోకి తెద్దామా అనేటువంటిది సంతోషంతో ఉన్నారు. గీతాంజలి ఏ విధంగా సంతోషపడిందో బిడ్డ పాపం కోల్పోయాం కానీ అంతకు మించిన సంతోషంతో అందరూ ఉన్నారు. ఇంకొకటి బీసీల గురించి చెప్తున్నారు కదా, పాపం మా గురుమూర్తి అని ఉన్నాడు. ఇంతకుముందు 2019 ముందు కూడా డిబేట్లకు మీతో పాటు కూడా కూర్చున్నాం. ఒక బీసీ బాగా కష్టపడతాడు తెలుగుదేశంలో, ఎందుకు ఆయనకు టికెట్ ఇవ్వలేదు? ఎవరెవరికో ఇస్తున్నారు కదా, ఎందుకు మా గురుమూర్తి గారు బీసీ కదా, కృష్ణా జిల్లాలో పాపం అతను బాగా కష్టపడ్డాడు, పార్టీలు చాలా మంది మారినా కూడాను.
okay
అంటే చంద్రబాబు మనస్తత్వం ఎలాంటిదో చూడు, ఇలాంటి పనిచేసే బీసీలందరినీ కూడా అనగదొక్కడము, పెత్తందారులకు టికెట్లు ఇచ్చుకోవడము.
okay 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 okay
అంతెందుకండి, లావుకి శ్రీకృష్ణదేవరాయకి ఎక్కడో తీసుకొని పాపం అక్కడ పనిచేసిన వాళ్ళని పక్కన పెట్టిన నరసరావుపేటలో ఒక బీసీ యాదవ్ అనౌన్స్ చేస్తే దాన్ని జీర్ణించుకునే వ్యక్తుల్ని తీసుకొని వెళ్ళేసి ఎంపీ టికెట్ ఇస్తాడు.
ఓకే
ఏ నెల్లూరులో పాపం సోమిరెడ్డి లాంటి వాళ్ళు వీళ్ళందరూ చాలా మంది ఉన్నారు కదా తెలుగుదేశం కష్టపడిన వాళ్ళు, వాళ్ళందరినీ కాదని చెప్పి ఎవరైతే మైనార్టీలను వద్దంటారో ఆ వీళ్ళు మాకు కావాలయ్యా, మా పెత్తందారిని విపిఆర్ టికెట్ ఇచ్చుకుంటాడు.
ఓకే
ఇది ఆయన నైజం, ఇది వాళ్ళ నైజం.
okay
పాపం బీసీగా గురుమూర్తి గారు చెప్పుకోలేరు కొన్ని బాధలు మీడియా ముందుగా, ఆయనకి టికెట్ ఇవ్వచ్చు, అన్ని విధాల అర్హుడు బీసీగా గురుమూర్తి గారు.
okay okay ఓకే. మీరు కూడా నెల్లూరు టికెట్ విజయసాయిరెడ్డికి ఇచ్చారు. మీరు నెల్లూరు టికెట్ బీసీకి ఇవ్వలేదు, విజయసాయిరెడ్డికి ఇచ్చారు మీరు కూడా.
లేదు, నెల్లూరు సిటీ సంబంధించినటువంటి ఖలీల్ అహ్మద్ అనే ఒక మైనారిటీని పెట్టాం, అక్కడే ఇష్యూ జరిగింది.
రైట్ రైట్, అక్కడ మైనార్టీకి ఇచ్చారు. ఓకే right right ఓకే
అక్కడే మైనారిటీకి టికెట్ ఇచ్చాడని విపిఆర్ గారు వెళ్ళిపోయారు పార్టీ నుంచి. మైనారిటీకి వద్దు, మైనారిటీలు వాళ్ళు ఇంకా ఆ ఊడిగం చేసుకుంటూ ఉండాలనేటువంటి పెత్తందారి మనస్తత్వము, ఆ మనస్తత్వానికి సిగ్గైంది కాబట్టి Chandrababu అతనికి అందలం ఎక్కించారు.
okay right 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 right. Thank you Shivashankar గారు, thank you Gurumurthy గారు. మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో బస్తీమే సవాల్ అన్నట్టుగా రాజకీయం మారిపోయింది. దాదాపు లిస్టులు సిద్ధమైపోయాయి. ఈరోజు టీడీపీ సెకండ్ లిస్ట్ రాబోతుంది. జనసేనకు సంబంధించి 11 స్థానాలు క్లారిటీ వచ్చింది. మరో 10 స్థానాలకు ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ క్లారిటీ రాబోతుంది. రేపు కానీ ఎల్లుండి కానీ భారతీయ జనతా పార్టీ లిస్టు కూడా వచ్చేస్తుంది. 16న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిగిలిన స్థానాలకు సంబంధించి ఫైనల్ లిస్ట్ రాబోతుంది. 18 నుంచి ప్రచారానికి షెడ్యూల్ కూడా సిద్ధమైపోయింది సీఎం జగన్ ప్రచారానికి. ఏదేమైనా ఇంకా పూర్తిగా వాతావరణం వేడెక్కిపోయినట్టే, అభ్యర్థులు దాదాపు ఖరారైపోయారు కాబట్టి ఇక నియోజకవర్గంలో ఇంకా రాజకీయం రంకెలు వేయబోతుంది అనేది క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది. ఇది వాళ్ళ బిగ్ బ్యాంగ్ డిబేట్.